జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. TheVedanthaTV ఛానల్కి స్వాగతం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ ప్రతి సమస్యకు పరిష్కారం కూడా ఉంటుంది. అది మన యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పటి పరిస్థితులు గమనిస్తే చాలామంది సమస్యలను చూసి పారిపోతున్నారు. కొంతమంది ఆత్మహత్యా ప్రయత్నాన్ని కూడా చేస్తున్నారు. కానీ అది తప్పు. సమస్యను పరిష్కరించాలంటే సమస్యను ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కోవాలంటే మనకు సరి అయినటువంటి విషయ అవగాహన అవసరం. ఇలాంటి విషయ అవగాహన కావాలి అంటే మన యొక్క పురాతనంలో చాలామంది ఆచరించే ఒకే ఒక విషయం పురాతనమైనటువంటి దైవిక గ్రంథాలు భగవద్గీత, అదేవిధంగా మహాభారతానికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది చాలా అవసరం కూడా. మహాభారతంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పాత్ర చూస్తే అది ప్రస్తుతం ఉన్నటువంటి సమాజానికి ఈజీగా కనెక్ట్ అవుతుంది. అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని కానీ, అదేవిధంగా గురువు శిష్యుల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని కానివ్వండి, యుద్ధంలో సొంత వాళ్లతో యుద్ధం చేయవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు అలాంటి సందర్భంలో అర్జునుడు చాలా రకంగా ఇబ్బంది పడడం జరుగుతుంది. అంటే మా వాళ్ళను నేను చంపాలా, అలాంటి పరిస్థితి నాకు ఏర్పడిందా అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడితో చెప్పడం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, అర్జున, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయి. ఇక్కడ ఎవరూ కూడా బతికి ఉండేవాళ్ళు కాదు, అందరూ ఏదో ఒకరోజు పోయేవాళ్లే. కానీ ధర్మం కొరకు పోరాడేటప్పుడు ఖచ్చితంగా నువ్వు ఇది విధి నిర్వహించవలసిందే అని చెప్తాడు. ధర్మాన్ని స్థాపించాలంటే ఖచ్చితంగా అధర్మంపై పోరాడాల్సిందే అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఉపదేశాన్ని ఇస్తాడు. మనం కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు వలె ఒక మంచి గురువు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు పుస్తక పఠనమే ముఖ్యం. పుస్తకాల ద్వారా సరి అయినటువంటి విషయాన్ని తెలుసుకొని అర్థం చేసుకొని మనం కూడా మన జీవితాన్ని ఒక వెలుగులోకి తీసుకెళ్లాలని, ఇబ్బందులు వచ్చినప్పుడు భయపడి పారిపోకుండా ఎదురుగా నిలబడి దాన్ని పోరాడి జయించాలనేది నా యొక్క ఈ ఛానల్ ద్వారా చెప్పే విషయం. భగవద్గీత గురించి మనకు ఎన్నో విషయాలు ఆన్లైన్లో చూసినా దొరుకుతుంది. పుస్తకాలు కూడా చాలా ఉన్నాయి, దాని యొక్క అర్థంతో కూడా ఉన్నాయి. మనం ఒక పది నిమిషాలు రోజు ఒక పేజీకి కేటాయించినా కూడా మనలో వచ్చే మార్పులు మీరు గమనిస్తారు. శ్రీకృష్ణ పరమాత్ముడి నుంచే ప్రతి ఒక్క వాక్కు, ప్రతి ఒక్క విషయం మన జీవితానికి వృద్ధికి, మన యొక్క క్రమశిక్షణకు ఒక వారధి లాంటిది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే TheVedanthaTV ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, హైప్ చేయండి. జై శ్రీమన్నారాయణ.